అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక తాజా వార్త మరియు హాట్ న్యూస్తో మీ ముందుకు వస్తున్నాను. వైసీపీలోకి వెళ్ళిన కొంతమంది బ్రాహ్మణ నాయకులు మదన పడుతూ, ఎందుకు ఈ వైసీపీ దానికి ఈ ప్రభుత్వంలోకి మళ్ళా మేము వచ్చాము, చాలా తప్పు చేశాము అని చెప్పిన మదన పడుతూ కొంతమంది చాలా బాధపడుతూ ఉన్న సమాచారం నా దగ్గరకు వచ్చింది. త్వరలో అంటే నాకు తెలిసినంతవరకు ఇరవై నుంచి ఇరవై ఐదో తారీఖు లోపు సుమారుగా చాలామంది బ్రాహ్మణ సోదరులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవటానికి సిద్ధంగా ఉన్నారు అని నాకు తాజా వార్త నాకు తెలిసినది. ఇది వందకి వంద శాతము ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరైతే అంటే ఈ వైసీపీలో ఉన్న బ్రాహ్మణ సోదరులు ఎవరైతే ఉన్నారో చాలా మదన పడుతూ కొంతమందితో మంతనాలు జరుపుతూ ఎట్లయినా సరే తెలుగుదేశం పార్టీలోకి రావాలి అని చెప్పి అనేక వ్యూహ రచనలు చేస్తూ ఉన్న సంగతి తాజా వార్త నాకు తెలిసిన విషయం. నేను చెప్తున్నది అక్షర సత్యము, కావాలంటే గుర్తుపెట్టుకుని ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఐదు లోపు ఖచ్చితంగా కొంతమంది వైసీపీలో ఉన్న బ్రాహ్మణులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వచ్చే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి కూడా స్వాగతం పలుకుతూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మనందరం కూడా కృషి చేసి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనం గెలిపించుకొని మరలా మన బ్రాహ్మణ కార్పొరేషన్ని మనం పునరుద్ధరించుకొని బ్రాహ్మణులకు మనం మేలు చేసే విధంగా మనం కష్టపడదాము. అందరికీ కూడా మేము స్వాగతం పలుకుతున్నాము. ఖచ్చితంగా అందరూ బ్రాహ్మణ సోదరులు ఎటువంటి సందేహం అక్కర్లేదు, చక్కగా వచ్చి మీరు అందరూ కూడా జాయిన్ అవ్వచ్చు. నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా బాపట్ల.